Hi friends, welcome to my YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజైతే passport గురించి ఒక కొత్త అప్డేట్ అయితే వచ్చింది. ఆ అప్డేట్ గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ అప్డేట్ గురించి తెలుసుకునే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మన ఛానల్ అయితే 1000 సబ్స్క్రైబర్స్కి దగ్గరలో ఉంది. మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నన్ను కొంచెం సపోర్ట్ చేసిన వారు అవుతారు. దయచేసి ఈ వీడియో చూసిన వారందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక విషయానికి వస్తే passport గురించి మనందరికీ తెలిసినదే. ఈ passport అనేది లేనిదే మన దేశం దాటి వెళ్ళడానికి అవకాశం లేదు. ఈ passport అనేది అబ్రాడ్స్లో చదువుకోవాలనే స్టూడెంట్స్కి, పనుల నిమిత్తం వెళ్ళాలనుకునే వారికి, ఉద్యోగం చేయాలనుకునే వారికి ఈ passport అనేది తప్పనిసరి. అంతేకాదు, ఎవరైనా సరే మన దేశం దాటి వెళ్ళాలంటే ఈ passport అనేది అత్యంత అవసరమైనది. ఇది అందరికీ తెలిసిందే. అయితే ఈ passport అప్లికేషన్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కొన్ని అప్డేట్స్ అయితే వచ్చాయి. అవి ఈ passport అనేది మన హ్యాండ్ వచ్చేంత వరకు ఈ ప్రాసెస్ చాలా ఉపయోగకరంగా ఉంటుంది, ఈజీగా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇంతకు ముందు అయితే పాస్పోర్ట్కి అప్లికేషన్ చేసిన దగ్గర నుంచి మన చేతికి వచ్చేంత వరకు ప్రాసెస్ అనేది కాస్త లేటుగా ఉండేది, కష్టంగా ఉండేది. ఇప్పుడైతే అధికారులు ఆ ప్రాసెస్ని ఈజీ చేశారు. ఇప్పుడు passport అప్లై చేయాలనుకునేవారు అప్లై చేసిన వెంటనే ప్రాసెస్ అనేది చాలా ఈజీగా జరిగిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. ఫ్రెండ్స్, ఎవరైనా పాస్పోర్ట్కి అప్లై చేయాలనుకుంటే కనుక ఇప్పుడు అప్లై చేసుకోవచ్చు. ఇంతకుముందు పాస్పోర్ట్కి అప్లై చేసిన తర్వాత, ఆన్లైన్లో పాస్పోర్ట్కి అప్లై చేసిన తర్వాత, ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ కంప్లీట్ అయిన తర్వాత fee payment, next slot booking అనేది ఉండేది. ఆ స్లాట్ బుకింగ్ డేట్ రోజున మనము మన దగ్గర ఉన్నటువంటి డాక్యుమెంట్స్ అన్నిటిని తీసుకువెళ్ళి passport ఆఫీస్లో అధికారుల చేత సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేయించుకునేవారము. అదే టైంలో మన చేతి వేళ్లను, కళ్ళను స్కాన్ చేసేవారు. మన చేతి వేళ్లను ప్రింట్ తీసుకునేవారు. ఈ ప్రాసెస్ అంతా అక్కడ కంప్లీట్ అయ్యేది. మన కళ్ళను స్కాన్ చేయడం దగ్గర నుంచి, మన చేతి వేళ్లను ప్రింట్ తీసుకోవడం దగ్గర నుంచి ప్రతీది కూడా చాలా పర్ఫెక్ట్గా ఆఫీస్లో జరిగేది. ఫింగర్ ప్రింట్ స్కానర్ కూడా చాలా పర్ఫెక్ట్గా చేసేవారు. అన్ని వేళ్లను కూడా ప్రింట్ తీసుకునేవారు.
అయితే రీసెంట్గా వచ్చిన ఈ అప్డేట్ ఏంటో ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఇది ప్రజల వద్దకే passport సేవ, passport సేవా వ్యాన్. ఫ్రెండ్స్, ఇది passport సేవా వ్యాన్ ఈ విధంగా ఉంటుందంట ఫ్రెండ్స్. ఈ వ్యాన్ అనేది మన ఊరికే, మన దగ్గరకే వస్తుందని తెలియజేస్తున్నా. రాష్ట్రంలో మొబైల్ passport సేవలు అందుబాటులోకి రానున్నాయి. ఇందుకు అధికారులు నలుగురు సిబ్బందితో కూడిన passport సేవ మొబైల్ వ్యాన్ని సిద్ధం చేశారు. ఈ వ్యాన్లో మొత్తం నలుగురు అధికారులు అయితే ఉంటారంట ఫ్రెండ్స్. అంటే ఇదివరకులానే మనం passport ఆఫీస్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. దూరం నుంచి వెళ్ళేవాళ్ళు కూడా వెళ్ళాల్సిన అవసరం లేకుండానే ఈ passport మొబైల్ వ్యాన్ దగ్గరకు వెళ్ళి మనం సర్టిఫికేట్ వెరిఫికేషన్ అది చేయించుకోవచ్చు. ముందుగా మనం ఆన్లైన్లో passport కి అప్లికేషన్ పెట్టిన తర్వాత, అప్లికేషన్ ప్రాసెస్ కంప్లీట్ అయిన తర్వాత fee payment, next slot booking date చేసుకోవాలి. స్లాట్ బుకింగ్లో మనకి ఏ డేట్ అయితే వచ్చిందో అదే డేటున, ఏ డేట్ అయితే వచ్చిందో ఆ డేట్లో ఈ మొబైల్ వ్యాన్ అనేది మన ఊరికి వస్తుంది. మనం స్లాట్ బుకింగ్ డేట్ రోజున ఎప్పుడు వస్తుంది, ఏ టైంకి వస్తుంది అనేది passport సేవ అధికారులు passport సేవ అఫీషియల్ వెబ్సైట్లో తెలియజేస్తారు ఫ్రెండ్స్. అక్కడికి వెళ్ళి ఈ వ్యాన్ వద్దకు వెళ్ళిన తర్వాత మన సర్టిఫికేట్లు పరిశీలిస్తారు. ఆ తర్వాత మన ఫింగర్ ప్రింట్స్ తీసుకుంటారు, ఫోటోలు తీసుకుంటారు. ఈ ప్రాసెస్ అంతా కూడా ఈ మొబైల్ వ్యాన్లోనే కంప్లీట్ చేస్తారు ఫ్రెండ్స్. అంటే ఇదివరకు passport ఆఫీస్లో ప్రాసెస్ అనేది ఏ విధంగా ఉంటుందో ఈ మొబైల్ వ్యాన్లోనే జరుగుతుంది. ఇక మనం passport ఆఫీస్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. దూరంగా ఉన్నవారు కూడా మన ఊరికి వచ్చినప్పుడు ఈ మొబైల్ వ్యాన్ దగ్గర మనం సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది చేయించుకోవాలి. ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది కంప్లీట్ అయిన తర్వాత passport ని పోస్ట్లో ఇంటికి పంపిస్తారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది ఈరోజు అప్డేటు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పటి వరకు ఈ వీడియో చూసిన వారందరికీ ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks to all.